ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంటి గుమ్మం ముందు చెప్పులు పెట్టుకునేటప్పుడు ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాలి. అది ఎలా అంటే, మనం ఎక్కడెక్కడో సంచారం చేసి తిరిగి వస్తూ ఉంటాము. మన కాళ్ళు ఎక్కడెక్కడో నడిచి ఎక్కడెక్కడో చెప్పులు అన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి స్వతహాగా ఏంటంటే సింహద్వారం నుంచి పాదరక్షలతోని లోపలికి వచ్చేయకూడదని ఒక శాస్త్రం. అందువల్ల ఏం చేయాలయ్యా అంటే, రాగానే ఎక్కడ పడితే అట్లా అలా వదిలేసి, ఎలా పడితే అలా చిందరవందరంగా వదిలేసి అలా పెట్టకూడదు. ఆ చెప్పులు కూడా ఒక పొందికగా పెట్టుకోవడం వల్ల లక్ష్మీప్రదం అవుతూ ఉంటుందంట. ఎందుకంటే ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని లక్ష్మీ స్థానాలని చెప్తూ ఉంటారు. ఎలా పడితే అలా చిందరవందరంగా వదిలేయడం వల్ల కూడా కొన్ని ప్రభావాలు, కొన్ని కొన్ని నెగిటివిటీస్ కూడా ఫామ్ అయిపోతూ ఉంటాయి. ఏమో ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటాము, శుభకార్యాలకు వెళ్తాము, అలాగే ఏదేదో వెళ్ళరాని ప్రదేశాల నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటాము. ఎక్కడెక్కడో ఎలాగెలాగో జరుగుతూ ఉంటాయి. ఎన్నెన్నో కార్యాలకు వెళ్ళి రావడము ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అది చెప్పులు కావచ్చు, షూస్ కావచ్చు, ఏదైనా పాదరక్షలు, మన పాదాలని రక్షించే పాదరక్షలు అంటారు వాటిని. అటువంటప్పుడు దాన్ని ఒక పొందికగా ఏదైనా స్టాండ్ లాగా ఏర్పాటు చేసుకుని ఆ డోర్కి పక్కన ఇంకొక చోట ఎక్కడో చోట పెట్టుకోవాలి. జనరల్గా ఏంటంటే మెయిన్ డోర్కి ఎడమ వైపున ఉండడం శుభం, అలా పెట్టుకోవాలి. కుడివైపు కంటే కుడివైపుకి ఏదో చిన్నగా ఏదో పెట్టుకుంటూ ఉండాలి. ఇలా వాస్తు ప్రభావం కూడా ఇంట్లోని నెగిటివిటీ రానివ్వకుండా కాపాడుతూ ఉంటాయి అన్నమాట పాదరక్షలు. అందుకే చూడండి దానికి ఎందుకంత అలా పెట్టారు. ఏదైనా టెంపుల్కి వెళ్ళినా, ఏదైనా శుభకార్యానికి వెళ్ళినా, ఏదైనా అక్షంతలు వేస్తూ ఉన్నప్పుడు కూడా పాదరక్షలు తీసేసి ఇవన్నీ ఎందుకు చేస్తారంటే దానికి ఒక ఒక మన పూర్వీకులు, మన ఋషులు వీళ్ళందరూ కూడా అలాంటివి ఏర్పాటు చేశారన్నమాట. అందువల్ల దాన్ని మనం ఫాలో అవ్వాలి. కాబట్టి వాటిని ఒక చక్కగా పొందికగా పెట్టుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు శుభ్రం చేసుకుని చక్కగా వేసుకుంటూ ఉండాలి. ఇవి ఫాలోఅప్ చేయండి, మంచి జరుగుతుంది. మంచిదండి. ఎందుకు ఇంత చిన్న చిన్నవి కూడా ఎందుకు ఇంత చెప్తా ఉంటామంటే, ఒక్కొక్కసారి అతి చిన్న చిన్నవి కూడా మనం ఫాలో చేయకపోతే కొన్ని కొన్ని ఇబ్బందులు చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలాంటి మన చేతుల్లో పనే కాబట్టి చేయించుకోవచ్చు. మంచిదండి. ఓం నమ శివాయ.